రాయదుర్గం మండలం కాశీపురం వద్ద రాయదుర్గం అనంతపురం జాతీయ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో కళ్యాణదుర్గం మండలం మారంపల్లి గ్రామానికి చెందిన బసవరాజు దుర్మరణం చెందాడు. వోడాఫోన్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేసే బసవరాజు విధి నిర్వహణలో భాగంగా కాశీపురం వద్ద సైట్లో పనిచేసేవాడు. ఆదివారం మధ్యాహ్నం కాశీపురం నుండి బొలెరో క్యాంపర్లో కేబుల్ వైర్లు వేసుకుని రాయదుర్గం వైపు వస్తుండగా కల్వర్టు పక్కన దూసుకెళ్లి చెట్టును ఢీకొనింది. ఈ ప్రమాదంలో బసవరాజు అక్కడికక్కడే మృతి చెందగా డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. బసవరాజు మృతి సమాచారం తెలుసుకున్న బంధువులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున ఘటనా స్థలానికి చేరుకుని హైవేపై బైఠాయించారు. మృతుడి కుటుంబానికి కంపెనీ వారు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఐ ప్రసాద్ సిబ్బంది అక్కడికి చేరుకుని వారికి నచ్చజెప్పినా ససేమిరా అంటూ అక్కడే బైఠాయించి నిరసన తెలియజేశారు. తమకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుండి వెళ్లేది లేదని భీష్మించి కూర్చున్నారు. దీంతో హైవేపై ట్రాఫిక్ పెద్ద ఎత్తున స్తంభించింది.
లేదు, రిటర్న్ పోతారంట్లేనా?
సార్ మారుస్తాం సార్. ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరు లేరు సార్ మొత్తం. Sir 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 వాడు హైదరాబాద్ నుంచి రావాలండి సార్. సార్ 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 అదే అదే అది తప్పకుండా జరుగుతుంది సార్. ఫస్ట్ ఓనర్ రావాలి కదా, వీడు అవుతుంది, వాడు ఇక్కడే ఉంటాడు, వెహికల్ కూడా తీసుకెళ్తాం, ఇప్పుడు కాకుండా లేట్గా తీసుకెళ్తాం. వాళ్ళ ఓనర్ కూడా ఇక్కడికి వస్తాడు సార్.
ప్రాణం పోతే సార్, మీ ప్రాణం పోతే ఉంటారు, ఊరుకుంటారు
ఇది జరుగుతుంది జరుగుతుంది, గ్రాడ్యువల్గా జరుగుతుంది సార్. దాంట్లో అనుమానం అయితే ఏం లేదు సార్.
ప్రాణం పోతే ఊరుకుంటారు మీరు ఏమన్నా
సార్ అంత అవసరం లేదు సార్, మా మినిమం కట్టేసి సార్. అది మేము బీయింగ్ ఎస్ఐ it is minimum courtesy, మా ధర్మం. ఎందుకంటే
ఎవరో వేరే వాళ్ళతో మాట్లాడేస్తారు, ఓనర్ మాట్లాడతారు వాడు.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి.
అవన్నీ కాదు సార్, అవన్నీ ఇప్పుడు ఉండేదానికి మా పిన్నమ్మలు మా అమ్మలు నలుగురు అక్క చెల్లెళ్ళు.
అవును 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 అవును.
అందులో లాస్ట్ వచ్చి ఒక ఆయనకి వచ్చి వీడు ఒక్కడే ఒకడే, మేము ముగ్గురు అన్నదమ్ములు వచ్చి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. కానీ లాస్ట్ టైంకి వచ్చి వీడు ఒక్కడే ఉండేది. ఒకటి పోయినా మేము ఏం చేయాలి చెప్పండి, చెప్పండి ఏం చేయాలి చెప్పండి.
ఎవరు రమణ గారు అయితే ఒక్క నిమిషం. హలో.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.